హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ప్లెయిన్ బ్లౌజును చాలా సింపుల్గా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. క్లారిటీగా అన్నీ వివరిస్తానండి, ఎక్కడ ఏది వస్తుందో అన్నది. చూడండి, ముందుగా మనం ప్లెయిన్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా తీసుకుని మనకి మెడ మధ్యకి పట్టుకోవాలండి. మధ్యకి వస్తుంది కదా, ఆ మధ్య నుండి యువతలకి షోల్డర్ వైపు చిన్న సైజ్ అయితే 4 అంగుళాలు, పెద్ద సైజ్ అయితే 5 అంగుళాలు వదిలేసేసి ఈ విధంగా డాట్స్ అనేది వేయాలండి. చూడండి, నేను ఈ విధంగా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. అటొక పావు ఇటొక పావు అలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వెడల్పు అనేది రాకుండా ఉంటుంది. మనం ఎక్కువ డాట్స్ అనేది వేసినట్లయితే వెడల్పు అనేది మెడ వెడల్పు వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ విధంగా అటొక పావు ఇటొక పావు అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసి 4 అంగుళాలు పైకి వేస్తే సరిపోతుంది. ఈ విధంగా 2 సైడ్స్ కూడా మనం చూడండి డాట్స్ అనేది వేసేసుకుందాం. ఈ విధంగా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ డాట్స్ వేసుకున్న కాడి నుంచి మనం ఇటు సైడ్ జాయింట్ చేస్తాం కదా, అటు సైడ్ని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా క్రాస్ అనేది తీసేసేయాలండి. ఈ విధంగా క్రాస్ తీసేసేయాలి. క్రాస్ తీసేసినట్లయితే చాలా నీట్గా అనేది మనకి బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా తీసేసిన తర్వాత మనం ఇప్పుడు బెల్ట్ అనేది యాడ్ చేసేసుకుందాం. బెల్ట్ యాడ్ చేసేటప్పుడు చూడండి, మనకి డాట్స్ వేసాం కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ డాట్స్ వేసిన చోట ఈ విధంగా హోల్డ్ చేయాలి. కొంచెం ఒక మడత ఇట్లా హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనం చేతి పని చేసుకునేటప్పుడు చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన అనేది ఒక స్టిచ్చింగ్ మనం వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక స్టిచ్చింగ్ వేసుకుందాం. ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్లో మనం వాళ్ళ ఆదికిచ్చిన ఉక్సుల్ బెల్ట్ తీసుకోవాలి. ఉక్సుల్ బెల్ట్ వైపు తీసుకుని చూడండి, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా పెట్టుకుని మధ్య ఉక్సు అంటే కాకుండా నాలుగో ఉక్సు ఉంటుంది కదండి, ఆ నాలుగో ఉక్సు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. మనం ఖర్చుకి వదిలేసేసి ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ రెండు డాట్స్ని కలిపేసేసి అక్కడ క్లాత్ అనేది కట్ చేసేసేద్దామండి. వాళ్ళకి అప్పుడు మనకి ఎంత అయితే ఉంటుందో వాళ్ళకి అంత తీయడానికి సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ పీస్ అనేది కట్ చేసేసి ఇప్పుడు షేప్ అనేది ఫ్రంట్ డాట్లో వేసుకుందాం.
ఫ్రంట్ డాట్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వాళ్ళకి మనం ఆది బ్లౌజులో ఎంతైతే డాట్ ఉంటుందో అంతే తీసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజు, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. 1 ఇంచి డాట్కి పొడవు వచ్చేసేసి 2 అంగుళాలు పొడవు. ఈ విధంగా చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి షోల్డర్. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. అటు సైడ్కి వెళ్ళదు, ఇటు సైడ్కి వెళ్ళదు అనమాట. ఈ విధంగా పెట్టుకుని డాట్స్ అనేది వేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ డాట్ని ఈ విధంగా హోల్డ్ చేసి ఇంకొక కుట్టు అనేది వేసుకుందాం. దీనికి కూడా అలాగే వేసేసేద్దాం. ఇప్పుడు చూడండి, మనం ఫ్రంట్ పార్ట్లో చిన్న డాట్ వేస్తాం కదా ఉక్సులు కాజాల వైపున, దాన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసి 2 పార్ట్ల వైపున మనకి ఈ విధంగా వేసుకోవాలి. ఒకవైపు చూడండి, ఈ విధంగా 2 డాట్లు కూడా వేసేయాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ఆర్మ్ హోల్ డాట్ వేసుకుందాం. ఆర్మ్ హోల్ డాట్ మనకి ఇక్కడ మధ్యలో రాదండి, ఇటు సైడ్కి వస్తుంది. మనం ఆర్మ్ హోల్ రౌండ్ గీస్తాం కదా, ఆ మధ్యలో రాదు, ఇటు సైడ్కి వస్తుంది. చూడండి, మనం ఈ విధంగా షేప్ అనేది పట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా హోల్డ్ అయిపోతుంది అనమాట ఆ షేప్. చూడండి, ఇక్కడ ఒక పావించ్ అయితే సరిపోతుంది. పావించు వెడల్పుతో 4 అంగుళాలు పొడవుతో ఆర్మ్ హోల్ డాట్ అనేది వేయాలి. 2 సైడ్స్ కూడా ఆ విధంగా వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి డాట్స్ ఏ విధంగా వచ్చినాయో ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీనికి షేప్ బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి క్లాత్లో ఈ విధంగా షేప్ బెల్ట్ అనే క్లాత్ మిగిలిపోతుంది కదా, షేప్ బెల్ట్కి ఈ విధంగా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఎక్కువ క్లాత్ ఉన్నట్టయితే 2 పొరల మీద తీసేయచ్చు, లేదంటే ఒక పొర తీసేసేసి ఈ విధంగా మనం వేరే క్లాత్ను 2 పొరలుగా మొత్తం మూడు లేయర్స్ ఉండేటట్లుగా చూసుకోవాలి.
చూసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కుట్టేసుకుందామండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ వచ్చేసి కింద ఉండాలి ఫస్ట్ బెల్ట్కి, రెండో బెల్ట్కి వచ్చేసి మెయిన్ క్లాత్ పైన ఉండాలి. ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా రెండు వైపులా కూడా మెయిన్ పార్ట్ మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఉంది కదా, దాన్ని తిప్పేసేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకుందాం. ఈ విధంగా రెండు కూడా షేప్ బెల్ట్లు అనేది స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వాళ్ళ షేప్ బెల్ట్ ఎంతైతే ఉందో సేమ్ అంతే మార్కింగ్ చేసేసుకుని కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత ఉందో అంత బ్లౌజ్ తీసుకుని షేప్ బెల్ట్ ఎంత ఉందో వాళ్ళతో చూసుకుని అంతే వేసుకుందాం. ఎక్కువ తక్కువ వేసుకుంటే మళ్ళీ ఉక్సులు బెల్ట్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది కదా, ఉక్సులు కాజాల బెల్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. అలా కాకుండా మనం వాళ్ళ బెల్ట్ ప్రకారమే మనం అనేది ఇప్పుడు వేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసేద్దాం. చూడండి, ఈ విధంగా కట్ చేసేసేద్దాం. ఇప్పుడు ఈ పీస్ని మనం మెయిన్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేద్దాం. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేద్దాం. ముందుగా 2 లేయర్స్ పెట్టుకుని జాయింట్ చేయాలి. మెయిన్ క్లాత్ ఒకటి, వేరే క్లాత్, ఈ విధంగా 2 లేయర్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా 2 లేయర్స్ పెట్టుకుని జాయింట్ చేసేసిన తర్వాత రెండో పక్క కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని చూడండి ఏ విధంగా హోల్డ్ చేసుకుంటాలో చూపిస్తాను. మనం క్లాత్ని ఈ విధంగా హోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా తిప్పినట్లయితే చూడండి, ఈ విధంగా తిప్పాలి. తిప్పి ఇలా స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి ఖర్చులు కనిపించకుండా ఫ్రంట్ పార్ట్లో చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఇటువైపున మనకి ఖాళీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఖాళీ వైపులో నుంచి మనం ఆ క్లాత్ని అనేది ఈ విధంగా లాగేసేయాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో.
చూడండి, ఖర్చులు అనేవి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఎగస్ట్రా పీస్ని అనేది కట్ చేసేసి ఉక్సులు కాజాల వైపున జాయింట్ చేసుకుందాం. ఉక్సులు కాజాల బెల్ట్ ఈ విధంగా 2.5 అంగుళాల ఒక పీస్ని తీసుకుని చిన్నగా మడత వేసి కుట్టుకున్నట్లయితే మనం దాన్ని కాజాల వైపు యాడ్ చేసుకుందాం. మనకి నడుముకి బెల్ట్ వేయగా క్లాత్ మిగిలిపోయింది కదా, ఆ క్లాత్ని వచ్చేసేసి ఉక్సుల వైపు వేసుకుందాం. చూడండి ఈ విధంగా. ఇప్పుడు చూడండి ఉక్సుల వైపు వేసేసుకుందాం. ఇక్కడ మనం ఫ్రంట్లో ఒక డాట్ పోసాం కదా మధ్యన, ఆ మధ్యన వచ్చేసి చూడండి ఈ విధంగా కొంచెం మడతలాగా హోల్డ్ చేసుకుని కుట్టాలి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజాల పట్టీని కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్, ఒక పావించ్ అనేది ఇక్కడ వదిలేసేయాలండి. వదిలేసి కొంచెం మనం లోనకు పెట్టుకోవాలి క్లాత్. ఎందుకనంటే మనకి మెయిన్ క్లాత్లో అదే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం ఒక పావించి వదిలేసేసి మనం ఆ క్లాత్ అనేది కొంచెం అవతలకు పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మెడ లూజ్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు రెండు కూడా ఈ విధంగా మడతలు పెట్టేసేసి కుట్టేసుకుందాం. దీన్ని వచ్చేసి ఇది ఉక్సుల వైపు కదా, చూడండి ఈ విధంగా అన్సికుట్టు అనేది వేయాలి. కాజాల వైపు వచ్చేసేమో క్లాత్ ఎక్కువగా పెంచుకుంటాము, ఉక్సుల వైపు వచ్చేసేమో క్లాత్ని హోల్డ్ చేసి వెనక్కి పెట్టేసేస్తాం. ఈ విధంగా కుట్టేసేసిన తర్వాత పాదం ఇంచి గ్యాప్తో మళ్ళీ ఇంకొక కుట్టు అనేది కాజాల వైపు వేయాలి. అలా అయిపోయిన తర్వాత షోల్డర్స్ రెండు మనం జాయింట్ చేసేసుకుందాం. ఈ విధంగా షోల్డర్స్ని జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకుందాం.
ఆల్రెడీ ఒకసారి ఈ వీడియో పెట్టానండి, ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మళ్ళా పెడుతున్నాను. కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో క్లియర్గా అన్నీ కూడా వివరిస్తున్నానండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. మనం ఈ విధంగా హ్యాండ్స్కి ఒక టాకా అనేది పెట్టుకున్నట్లయితే ఆ కట్ట పెట్టుకున్నది షోల్డర్ మీదకి వచ్చేటట్లుగా చూసుకోవాలి. షోల్డర్ మీదకి వచ్చేటట్లుగా చూసుకుని మనం ఈ విధంగా కొలుసుకున్న తర్వాత ఎంత సరిపోయిందో లేదో అప్పుడు స్టిచ్చింగ్ అనేది చేయాలి. దీనికైతే నేను ఆమ్ హోల్లో ముక్కలేమీ వేయలేదండి. ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఆమ్ హోల్లో ముక్కలు వేయలేదు. ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకుని మనం బ్లౌజ్ అనేది కొలుసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో కనుక ఎక్కువ వస్తే ఆ విధంగా డాట్స్ వేసుకోవాలండి. లేనట్లయితే చూడండి, మనం హ్యాండ్ ఎంత ఉందో కొలుసుకుని ఆ హ్యాండ్ దగ్గర నుండి ఈ విధంగా మనం మార్కింగ్ చేసేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, ఆమ్ హోల్లో వాళ్ళ ఆమ్ హోల్ దగ్గర నుండి కొలవాలి. కొలిసి అక్కడ ఆమ్ హోల్ దగ్గర మార్కింగ్ చేయాలి. ఆ తర్వాత హ్యాండ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందామండి. చూడండి, చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా 2 కుట్లు 3 కుట్లు అనేది కంపల్సరీగా వేయాలండి. రఫ్ కూడా తీయాలి, కుట్లు అనేది ఊడిపోకుండా. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి ఏ విధంగా వచ్చిందో. చాలా నీట్గా హామ్ హోల్లో చూడండి ఏ విధంగా మంచిగా వచ్చింది. ఇప్పుడు మెడపట్టి అనేది జాయిన్ చేసుకుందాం. మెడపట్టి వేయడానికి క్రాస్ పీసులు తీసుకుని క్రాస్కి క్రాస్కి పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసేయాలి. చేసేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు బెల్ట్, కాజాల బెల్ట్ సమానంగా ఉన్నాయో లేవో చూసుకున్న తర్వాత ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే కొంచెం కట్ చేసేసుకుని ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో మెడ పీస్ అనేది వేసేద్దాం. మొత్తం ఫ్రంట్ పార్ట్ నుంచి ఉక్సులు బెల్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసినట్లయితే చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి లాస్ట్లో ఒక మడత అనేది వేయాలి. చివర కట్ చేసి ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ చేయాలి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా హోల్డ్ చేసి కుట్టు ఇటు చివర పడేటట్టు, అంటే మన లెఫ్ట్ వైపు పడేటట్టు క్లాత్ మీద చూసుకోవాలి. మనకి లెఫ్ట్ వైపు పడేటట్లుగా చూసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసేసుకుందాం. అని దీన్ని కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి, లేనట్లయితే కింద బ్లౌజ్ పీస్కి పడే అవకాశం ఉంటుంది. కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఏ విధంగా వచ్చేసిందో, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. Thank you అండి, thank you so much. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you.